అధికారిక నివాసాన్ని ఖాళీ చేయడం లేదు. ఈ మాట ప్రజాప్రతినిధుల విషయంలో తరచుగా వినిపిస్తుంది. కానీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా పనిచేసిన ఒక న్యాయ నిపుణుడు కూడా ఇలాగే చేస్తున్నారట. అసలేంటి రగడ చూద్దాం. వివాదంలో సుప్రీం మాజీ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్. ఇప్పుడు ఇది హాట్ టాపిక్ అయింది. పదవి నుంచి దిగిపోయినా కూడా అధికారిక బంగ్లాను మాజీ సీజేఐ వీడట్లేదు. ఆ బిల్డింగ్ ఖాళీ చేయాలి అంటూ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసింది సుప్రీం పరిపాలన విభాగం. సీజేఐగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కృష్ణమీనన్ మార్గ్లోని 5వ నెంబర్ బంగ్లాలోనే చంద్రచూడ్ ఉంటున్నారు. గత ఏడాది నవంబర్ 10వ తేదీన రిటైర్ అయిపోయారు చంద్రచూడ్. ఏప్రిల్ నెలాఖరు దాకా ఇదే బంగ్లాలో ఉంటానని అనుమతి కూడా తీసుకున్నారాయన. అయితే గడువు ముగిసినా కూడా అక్కడే చంద్రచూడ్ నివసిస్తుండటంపై సుప్రీం పరిపాలన విభాగం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ప్రస్తుతం సుప్రీంకోర్టులో సీజేఐ సహా 33 మంది న్యాయమూర్తులున్నారు. ముగ్గురు న్యాయమూర్తులకు నివాసం ఇంకా కేటాయించలేకపోయింది కేంద్రం. ప్రభుత్వ అతిథి గృహంలోనే న్యాయమూర్తి నివసిస్తున్నారు.